అంటే ఈ సినిమాలో ఆర్టిస్ట్ గురించి మాట్లాడితే ఫస్ట్ అఖిల్. I think నాకు అనిపిస్తుంది ఏంటంటే మరో విజయ్ దేవరకొండ, నాని ఇన్ మేకింగ్. సో ఇరగదీశాడు. అండ్ తేజు, 16 అణాలు తెలుగు అమ్మాయి. అట్లీస్ట్ ఒక 3 సీన్స్ అనుకుంటా తను ఏడుస్తున్నప్పుడు, అప్పుడెప్పుడో సావిత్రి గారు ఒకటే కన్నులోంచి రెండు చుక్కలు కారితే ఎలా ఉంటుంది అనేది అది సినిమా మొన్న ఈ మధ్య చూసాం. అలా 3 సీన్స్లో తను ఏడుస్తుంది, 3 సీన్స్లో కూడా ఒకటే కన్ను నుంచి తనకి కన్నీరు వస్తుంది. అంటే అభినయం, అందం, super Teju, you will have lot bright future. And Chaitu అంటే ఒక ఫస్ట్లో అప్పట్లో రావు గోపాలరావు గారు ఉండేవారు. రావు గోపాలరావు గారు తర్వాత నేను మోనార్క్ని అని చెప్పి ఒక 20 ఇయర్స్ ఒక ఆయన ఏలాడు. ఆ తర్వాత తలలు నరుకుతా అని చెప్పి ఇప్పుడు ఈయన వచ్చాడు. నెక్స్ట్ 20 ఇయర్స్ ఈయన ఏలబోతున్నాడు తెలుగు ఫిలిం ఇండస్ట్రీని.